ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రశాంత్ రెడ్డి, రాజేష్ సంయుక్తంగా నిర్మిస్తున్న రాజు యాదవ్ సినిమా, దీనికి దర్శకత్వం వహించింది కృష్ణమాచారి. ప్రధాన పాత్రలో అంటే హీరోగా యాక్ట్ చేస్తున్నటువంటి క్యారెక్టర్ రాజు యాదవ్ గెటప్ సీను మీ అందరికీ ఏంటి, తెలుగు వాళ్ళందరికీ ఒక మాటలో చెప్పాలంటే ఇరు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ సుపరిచితమైన వ్యక్తి. అతను ఈ సినిమాలో కథానాయకుడిగా యాక్ట్ చేస్తున్నాడు. అంకిత అనే అమ్మాయి హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. అదేంటంటే నవ్వుతూనే ఉంటుంది ఫేస్ అంతా. ఆ నవ్వుతూ ఉన్న ఫేస్లోనే అనేక భావాల్ని ప్రదర్శించడం అది సామాన్యమైన విషయం కాదు. అసలు ఈ థాట్ డైరెక్టర్ కృష్ణమాచారికి రావడమే చాలా గొప్ప విషయం. దాన్ని పెర్ఫామ్ చేయడానికి తనకున్న బడ్జెట్లో ఒక అద్భుతమైనటువంటి నటుడిని ఎదుర్కోవటంలో చాలా మంచి selection of the artist, that is Getup Srinu. ఈ గెటప్ సీను అనేది రేపొద్దున గెటప్ సీన్ అనే పేరు పోయి ఆర్టిస్ట్ సీను అనే పేరు వస్తుందని నా అభిప్రాయం. ఎందుకంటే గెటప్ల ద్వారా నవ్వించడం కాకుండా నటన ద్వారా ప్రేక్షకుల యొక్క మెప్పు పొందుతాడని ఈ సినిమా గురించి నాకున్న అభిప్రాయం. నేను చూశాను, దీనికి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చాను. ఒక అద్భుతమైన సినిమా ఇది. ఈ సినిమాని అందరూ చూసి మంచి మనసుతో ఆశీర్వదించండి. ఈ సినిమా సక్సెస్ చేయండి. చేస్తే ఇంకా మంచి సినిమాలు వస్తాయి, ఇంకా మంచి మంచి నటులు పుడతారు, ప్రోత్సహింపబడతారు. This is my special request about Raju Yadav cinema. సరే, ఈ సినిమా గురించి సేపు చెప్పావు, బాగానే ఉంది, ఎప్పుడు రిలీజ్ అనే ఆ కొంచెం ఉత్కంఠ మీలో ఉండొచ్చు. రేపే అంటే మే 24 ఆల్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీరు చూడండి. అందమైనటువంటి, ఆనందకరమైనటువంటి అద్భుతమైన సినిమా రాజు యాదవ్.